నమస్తే అందరికీ, welcome to your channel. ఈరోజు అయితే engagement shopping కి వెళ్దాం అనుకుంటున్నాం. సో దానికోసమే రెడీ అవుతున్నాము. మీన్ వైల్ మా అత్త నా డ్రెస్ ఇస్త్రీ చేస్తుంది. నేను అట్లాగే వేసేసుకుంటా, ఇస్త్రీలు ఏం చేసుకోను. బయటికి వెళ్ళినప్పుడన్నా మంచిగా ఉండాలని చెప్పి తీసుకొని ఇస్త్రీ చేస్తుంది అనమాట. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. నేనైతే షాపింగ్కి వెళ్ళే ముందు హెడ్ బాత్ చేసుకున్నాను అనమాట. పొద్దున్న నుంచి చేయకుండా అట్లనే పడుకొని బోర్లి షాపింగ్కి తీరా పోతాం అనంగా పోయి తలస్నానం చేసేసుకొని తయారవుతున్నా. జల్దీ జల్దీ మాయిశ్చరైజర్ పెట్టుకున్నా అనమాట. మోనిషాకు ఉంటుంది కదా మాయిశ్చరైజర్, అదే యూజ్ చేస్తాను నేను కూడా. తర్వాత కొంచెం ఫేర్ అండ్ లవ్లీ పెట్టేసుకున్నా. ఇట్లాంటి డ్రెస్సులు వేసుకోవాలంటే నాకు జర ఇరిటేటింగ్గానే ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు నైటీ వేసుకొని ఉంటా, లేకపోతే ఒక 2 జతలు ఉన్నాయి నాకు కాటన్ లాగా అనిపిస్తాయి, అవి మంచిగా ఉంటాయి అనమాట. ఇంక ఇట్లాంటివి వేసుకోవాలంటే చిరాకు వచ్చేస్తుంది, కానీ బయటికి పోయినప్పుడు వేసుకోవాలి కదా, తప్పదు కదా. సో వేసుకొని రెడీ అయిపోతున్నా అనమాట. జర పౌడర్ రుద్దుకుంటున్నా. యూజువల్లీ నేను బయటికి పోయినప్పుడే ఇట్లా ఫేర్ అండ్ లవ్లీ పౌడర్ ఇవన్నీ యూజ్ చేస్తాను. ఇంట్లో ఉంటే అట్లనే కొప్పు కట్టుకొని ఉంటా, చిక్కులు కూడా తీయట్లే ఈ మధ్యలో. ఎప్పుడైనా ఒకసారి చిక్కులు తీసినప్పుడు ఫుల్గా వచ్చేస్తున్నాయి అనమాట, హెయిర్ అంతా ఊడిపోయి వచ్చేస్తున్నాయి. మీన్ వైల్ మా అక్క అయితే మంచిగా రెడీ అయిపోయింది. చూడండి మా అక్క ఎంత హోమ్లీగా రెడీ అవుతుందని మీకు చూపిస్తున్నా అనమాట. అండ్ అందరికీ డెలివరీ తర్వాత హెయిర్ ఫాల్ అవుతుందంట. మా అక్కకేమో రివర్స్లో మంచిగా హెయిర్ గ్రోత్ అవుతుంది, అంటే హెయిర్ ఫాల్ కూడా అయ్యింది, కానీ ముందుతో పోలిస్తే మా అక్క జుట్టు అయితే తిక్కుగా పెరిగిందనమాట. అండ్ నేనైతే ఇక్కడ పౌడర్ పెట్టేసుకున్నా, కొంచెం లిప్స్టిక్ రుద్దుకుందామని రుద్దుకుంటున్నా. అదేంటో నాకు engagement ముందు పింపుల్స్ వచ్చేస్తూ ఉన్నాయి, గట్టిగా వారం కూడా లేకుండా engagement కి పింపుల్స్ ఏమో ఫుల్గా వస్తున్నాయి. అది కూడా ఈ కింద అప్పర్ లిప్ లోయర్ లిప్ కిందనే వస్తున్నాయి అనమాట, చిన్న ఏరియాలో ఫుల్గా వచ్చేస్తున్నాయి అట్లా. అండ్ వాచ్ పెట్టుకుంటున్నా, దీని చార్జర్ ఎక్కడ పోయిందో ఏమో కానీ స్టైల్కి పెట్టుకుంటున్నా ఉట్టిగా ఆ వాచ్ నేనైతే. ఇంటికెళ్ళేమో పచ్చిగా ఉన్నాయన్నమాట, మనకేమో ఏ జుట్లు రావు, ఏం వేసుకోవాలా అని చెప్పి చూస్తున్నా. అండ్ ఐబ్రోస్ చేయించుకోవాలి అని అనుకున్నా, engagement కన్నా చేసుకుందాం ఐబ్రోస్ అని. మీన్ వైల్ ఇక్కడైతే బొట్టు పెట్టేసుకుంటున్నా అనమాట. ఆ బొట్టు పెట్టుకున్నా నాకు కనిపిస్తలేదు, అదేందో. అది చిన్నదే పెట్టుకుంటా అనమాట నేను, వైట్ స్టోన్, లేకపోతే ఇంట్లో ఉంటే చిన్న బ్లాక్ ఆర్ మెరూన్ స్టిక్కర్ పెట్టుకుంటా. ఇంకా బయటికి పోయినప్పుడైతే ఇది పెట్టుకుంటా అనమాట స్టోన్ది. హెయిర్ పచ్చిగుంది, ఏమైనా హెయిర్ స్టైల్ ట్రై చేద్దామని అనుకున్నా, మనకేం పెద్దగా రావు కదా, ఇట్లా ట్విస్ట్ చేసి ఇట్లాంటిది ఒకటి వస్తుంది నాకు హెయిర్ స్టైలు. సో ఇది ట్రై చేసినా కానీ అంత మంచిగా కొట్టలేదు. సో మేమైతే షాపింగ్కి వెళ్దాం అనేసి అప్పటిదప్పుడు అనుకున్నాము. జనరల్లీ మనం షోరూమ్ బ్యాచ్ కాదు, నార్మల్గా చిన్న చిన్న షాప్లో కొనుక్కునే రకం అనమాట. అండ్ ఫస్ట్ టైం నా కోసం శారీ కొనడం అయితే ఇదే ఫస్ట్ టైం అసలు లైఫ్లో. నేను ఎప్పుడు శారీ అనేది కొనలేదు నా కోసం అంటూ పర్టికులర్గా. ఎప్పుడు మా అక్క కొనుక్కుంటే వెళ్ళడమే తప్ప నా కోసం అయితే ఎప్పుడు శారీ కొనలేదనమాట. మా అక్క ఎవ్రీ మ్యారేజ్ డేకి మా బావ పక్కా ఇప్పిస్తాడు. సో రెడ్డి బ్రదర్స్కి వెళ్తామన్నమాట. ఆమె మ్యారేజ్ అయినప్పటి నుంచి ప్రతి యానివర్సరీకి ఇప్పిస్తాడు. సో అక్కడే ఉంటుంది, అక్కడికే పోదామని డిసైడ్ అయిపోయి అందరం అయితే రెడీ అయిపోయినాం. ఇక్కడ మోనిపాప కూడా తయారైంది, మా తమ్ముడు తయారైపోయినాడు. మోనిపాప ఆశ్చర్యంగా చూస్తుంది, ఏం జరుగుతుంది, వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నట్టు.
అండ్ అందరం అయితే రెడీ అయిపోయినాం. నేనైతే వచ్చి రాని ఫ్రెంచ్ జుట్టు ఇట్లా వేసేసుకున్నా అనమాట. ఇట్లా పఫ్లాగా పెట్టుకొని ఫ్రెంచ్ చేసుకున్నా. అదేందో నాకు విపరీతంగా స్వెట్ వచ్చేస్తుంది. స్నానం ఇప్పుడే చేసినా కానీ అయినా కానీ ఇట్లా ఫుల్గా స్వెట్ వచ్చేస్తుంది, ఎస్పెషల్లీ ఫేస్ పైన అనమాట. ఇంకా మా అత్త కూడా రెడీ అవుతుంది. అందరం రెడీ అవుతున్నాం, అందరం పోతున్నాం అనమాట. ఇంటి లాదులం అందరం వెళ్ళిపోతున్నాం ఒక్క శారీ షాపింగ్ కోసము. అంటే అందరు చూడాలి కదా, మా అక్క చూడాలి, మా అక్క లేనిది నేను షాపింగ్ చేయ, మా అత్త ఉండాల్సిందే. ఇంకా రితిషాన్ మణికంఠని ఇంట్లో వదిలేసి పోలేం కదా, మోనిషాని రితిషాన్ మణికంఠని. ఇంకా అందరం తయారైపోయి వెళ్తున్నాం అనమాట. కాకపోతే మేము చేసిన మిస్టేక్ ఏంటంటే లేట్గా పోయినాము, అదే మేము చేసిన మిస్టేక్. అండ్ మీకు ఇక్కడ డ్రెస్ చూపిస్తున్నా చూడండి, దీని మీదకి చున్నీ ఇట్లా వస్తుంది, బాగుంటుంది డ్రెస్ చూడనీకి, లైట్ కలర్లో మంచిగా ఉంటుంది అనమాట. ఇది అప్పుడు ఒకటేసారి మా అక్క నాకు 4 జతలు ఇప్పించింది నా బర్త్డే అప్పుడు. నువ్వు వేసుకొని వేసుకో, ఒక 4 జతలన్నా తీసుకో, ఎక్కడికైనా పోతే పనికొస్తాయి అని చెప్పేసి. ఒక్కొక్కటి 1100 1000 అట్లా పడ్డాయి అనమాట. 4 అయితే తీసుకున్నా. అందులో ఇది ఎప్పుడు ఒక్కసారి వేసుకున్నా అంతే, మళ్ళీ ఇయ్యాల వేసిన అనమాట. అండ్ ఇక్కడైతే మోని పాప కింద కూర్చొని ఆడుకుంటుంది. ఇక స్టార్ట్ అయిదామని అనుకుంటున్నాము. బయటనేమో కొంచెం వానమగుల్లాగా వచ్చింది, ఏదైతే అదైందని చెప్పి స్టార్ట్ అయిపోయినాం. అండ్ ఫైనలీ రెడ్డి బ్రదర్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇదే రెడ్డి బ్రదర్స్, ఇది సరూర్నగర్ దగ్గర ఉంటుందన్నమాట. చాలా ఫేమస్ షాపే ఇది, one of the famous shop. చాలామంది వస్తారు ఇక్కడ, ఊర్లలో నుంచి వచ్చి కూడా ఇక్కడ కొనుక్కుంటున్నారనమాట. చాలా పెద్ద బిల్డింగ్. అండ్ వీటి పక్కన కూడా, ఈ షాప్ పక్కన కూడా చాలా షాప్స్ ఉన్నాయి. కానీ చాలామంది దీన్ని ప్రిఫర్ చేస్తారనమాట. రెడ్డి బ్రదర్స్లో కొంచెం రీజనబుల్ ఉంటాయి, మంచిగా ఉంటాయి అని చెప్పేసి. ఫుల్ మంది ఉన్నారు బయట, చెప్పులు చూస్తే అర్థమైపోయింది ఫుల్ లోపల ఉన్నారని చెప్పేసి. ఇంకా అక్కడ చెప్పులు వదిలేసి లోపలికైతే ఎంటర్ అయిపోయినాం. లోపల పోగానే చల్లగా ఉండే అనమాట మంచిగా. కానీ ఫుల్ జనం ఉండే. అందరం లోపలికి వచ్చేసిన తర్వాత ఒక అతను అడిగిండు, ఏం కావాలి మేడం అంటే, మాకు ఈ రేంజ్లో శారీ కావాలని చెప్పినాము. యాక్చువల్లీ అయితే నేను 5Kలోనే తీసుకోవాలి శారీ అనుకున్నా, కానీ మా అక్క అన్నది engagement కన్నా పోనయ్యే చక్కగా అని అన్నది. సో 10K వరకు చూపించండి అంటే 10K వరకు కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయంట, దాని అబవ్ అయితే పైన ఉంటాయంట. ఇంక ఇతను మాకు చూపిస్తున్నాడు. నాకేంటంటే కొన్ని నచ్చుతాయి శారీస్ చూడంగానే, కానీ నా ఫేస్కి సూట్ అవుతాయా లేదా, నేను ఎట్లా కనిపిస్తాను, ఇంకా అందులో ఘోరంగా కనిపిస్తానా అన్నట్టు ఒక ఒక అట్లాంటి ఒపీనియన్ ఉంటుందన్నమాట నాకు. సో అందుకే నేను చాలా ప్రాపర్గా చూస్ చేసుకుంటా డ్రెస్సులైనా ఏదైనా. అంటే ఇదేంది ఇట్లుంది, ఇట్లాంటి కలర్ వేసేసింది డార్క్ది అన్నట్టు అనుకోవద్దు ఎవరు అని చెప్పి చాలా జాగ్రత్తగా చూస్ చేసుకుంటా. ఇంకా ఇతనైతే చూపిస్తుండు శారీలు, నాకేమో ఏం అర్థమవుతలేవు, ఏం కొనాలి అన్నట్టు.
అన్నీ సిమిలర్‌గా అనిపిస్తున్నాయి. ఇది వీడియోలోనేమో ఒకలాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు శారీస్ ఆడ లైవ్‌లో చూస్తే అంత బాగా కొట్టలే. నాకైతే ఇది కొంచెం నచ్చింది ఈ చీర. అండ్ ఇట్లాంటి కలరే లేకుండే మాకు. సో, అట్లా అని చెప్పి అది ఫస్ట్ వేసుకొని చూసిన. అండ్ ఇది చూసిన. ఇది మా తమ్మునికి నచ్చిందనమాట. ఇది మా తమ్ముడే ట్రయల్ చేయమన్నాడు. అండ్ ఇంకా చాలా చూపిస్తుండు. పేస్టల్ కలర్స్ ఈ మధ్యలో అది బాగా పాపులర్ కదా, అందరు అట్లాంటివి వేసుకుంటున్నారు కదా లైట్ కలర్స్. కానీ ఆ లైట్ కలర్స్‌లో నేను ఇంకా డార్క్‌గా అనిపిస్తానేమో అని చెప్పేసి అది తీసుకోనికి డేర్ చేయలేదు నేను అసలు. ఈ శారీయే కొంచెం నచ్చినట్టు అనిపిస్తుంది. మళ్ళీ కన్ఫ్యూజన్ అనమాట. నాకు బాగుంటుందా, మొత్తం కట్టేసుకున్న తర్వాత ఎట్లుంటుందో అన్నట్టు మైండ్‌లో ఒక కన్ఫ్యూజన్. ఇంకా చాలా మంది ఉండే ఇక్కడ, మస్తు మంది చూస్తున్నారు. మా అత్త అయితే పాపం నా కోసం వెనకకు పోయి ఆయన చూపియని శారీస్ కూడా అన్నీ అదొకటి ఇదొకటి చూసి తీసుకొస్తా ఉందన్నమాట. చాలానే చూపించిండు ఆయన శారీస్, కానీ నాకు అర్థం అవ్వట్లేదు. బార్డర్ ఇంత ఇంత పెద్దగా ఉంది, నాకు అసలు ఏం అర్థమవుతలే, ఏది తీసుకోవాలి ఏం చేయాలని చెప్పి. ఏదైతే అదైందని చెప్పి ఇది అయితే మా తమ్ముడు చూస్ చేసిన శారీ అనమాట. ఫస్ట్ ఇది ట్రైల్ వేయించుకుంటున్నా, అంటే ఒకసారి కట్టి చూపించండి నాకు ఎట్లుంటుందో అని చెప్పేసి అంటే ఇతను కట్టిస్తున్నాడు. ఇది చూడ్డానికి ఓకేనే, మంచిగానే ఉండే. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే అందరు రెడ్, గ్రీను, బ్లూలు ఇట్లాంటివి కట్టుకుంటుర్రు కదా. ఇది గ్రీన్ కానీ కొంచెం డిఫరెంట్ కైండ్ ఆఫ్ గ్రీన్ అనమాట. ఎల్లోనే కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది చూడ్డానికి. సో అట్లా అని చెప్పి ఇది ట్రై చేస్తున్నా. మా రితిష ఇంకా మోనిషాని ఎత్తుకొని ఇక్కడికి వచ్చేసింది. ఆడ కూర్చోవే అన్నా కానీ కూర్చుంటలే. ఇంకా నాకైతే నాకు కట్టిస్తున్నాడు. అరే వీళ్ళు ఎంత బాగా కట్టిస్తారు. నిజం చెప్పాలంటే నాకు శారీ కట్టుకోవడమే రాదు, ఇప్పటి వరకు ఎప్పుడూ నేను కట్టుకోలేదు. కానీ ఒక అబ్బాయి అయినా కానీ ఎంత మంచిగా కట్టిస్తున్నాడో అసలు. సూపర్గా కట్టించేస్తుండు. టకా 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 ఇట్లా వేసేసిండు ఆ శారీని. అండ్ మళ్ళా కట్టించి ఓపెన్ చేసేసినట్టే కదా ఆల్మోస్ట్. అయినా కానీ నీట్గా ప్యాక్ చేసిండు మళ్ళీ. వీళ్ళు నిజంగా ఫుల్ అదేంది ప్రాక్టీస్ ఉన్నట్టుంది, భలే కట్టిస్తున్నారు చీరలు అయితే. ఇంకా నేనన్నా 2-3 చీరలు చూసినా కానీ కొందరైతే అసలు అన్నీ ట్రయల్ చేస్తున్నారు. ఇంకా ఈ బ్లౌజ్ పీస్ ఏమో ఇట్లా పెడుతున్నాడు అనమాట, అది మనకు లుక్ తెలవాలని చెప్పేసి ఎట్లా ఉంటుందో అని చెప్పి. నాకు ఫస్ట్ చూస్తే యావరేజ్గా అనిపించింది, అంత బాగాలేదు అన్నట్టు అనిపించింది. సరే ఇంకొకటి కూడా చూద్దాం అన్నట్టు అనుకున్నా. ఆ వెనకాల చూపిస్తున్న ఆ శారీ బాగుండే, ఇప్పుడు చూస్తే నాకు ఇంకా బాగా అనిపిస్తుంది ఆ శారీ. అండ్ ఇది సెకండ్ శారీ అయితే ఇది ట్రయల్ చేసిన అనమాట. ఫస్ట్ చూడంగానే నాకు ఇది ఓకేనే అన్నట్టు అనిపించింది ఈ కలరు. సో అందుకని చెప్పేసి ఇది ట్రయల్ చేస్తున్నా. కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, డిఫరెంట్ కలర్ కదా అన్నట్టు చూస్తున్నా. కానీ ఇది కూడా అంత బాగాలేదు నిజం చెప్పాలంటే. ఫస్ట్ కట్టించిన శారీ బాగుంది దీనికంటే. ఇంకా మా తమ్ముడు వెనకాలేమో ఉన్నాయి అవి ట్రై చెప్పి అక్కతోటి అని చెప్పి మా అత్తకి చెప్తుండనమాట.
నేనేందంటే కొనే ఒక్క చీర కోసము ఇన్ని గనం చీరలన్నీ ఇప్పి ఆయనతోటి కట్టించుకోవడం అవసరమా అన్నట్టు అనిపిస్తుంది. సీరియస్లీ చెప్పాలంటే కొంచెం అన్కంఫర్ట్గానే అనిపించింది. కానీ ట్రై చేయాలి, ట్రైల్ వేయాలి కదా. లేకుండా బ్లైండ్గా శారీ కొనుక్కొని ఇంటికి వెళ్ళిపోతే మళ్ళీ సూట్ కాలేదని అదొక ఏడుపు. ఓకే, ఇది కొంచెం బాగానే ఉండే, కానీ అది ఎక్కువ బాగుండే. ఫస్ట్ కట్టించిందే మంచిగా ఉండే అనమాట. ఇంకా ఈయనైతే ఇది కొంచెం కుదరనట్టే అనిపిస్తుంది, ఆయన ట్రై చేసి కట్టిండు. ఇంకా మా తమ్ముడు అవి చూడు ఇవి చూడు అని చెప్పి చూపిస్తున్నాడు. ఇంకా మా అత్త అయితే అవి ఇవి బాగానే తీసుకొచ్చింది. ఒక్కొక్కసారి అంటే తక్కువ కాస్ట్లోనే మంచి శారీ దొరుకుతుంది. మా అక్క ఎప్పుడు యానివర్సరీకి తీసుకుంటుంది కదా, ఒకసారి రెడ్ తీసుకుంది ఇదే షాప్లో, సూపర్ ఉంది ఆ రెడ్ కలర్ది. ఎల్లో తీసుకుంది, అది కూడా చాలా బాగుంది శారీ. ఇట్లా ఒక్కొక్కసారి పోంగని దొరికేస్తుంది మంచి కలర్ వెంటనే. కానీ అదేంటో ఎంగేజ్మెంట్ కానీ ఫుల్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వచ్చినా కానీ నాకు ఏది ఒక పట్టాన నచ్చుతలేదు. అండ్ ఇక్కడ మా రితిష అయితే వీళ్ళతో ఆడుకుంటుంది, మోనిషా వీళ్ళతో ఆడుకుంటుంది. మంచిగా ఫోన్ కూడా పెట్టించిండ్రు వీళ్ళు. బేబీ క్యూట్గా ఉంది అనేసి అంటున్నారు. వాళ్ళ పని వదిలేసి మరి మోనిషాతో ఆడుకుంటున్నారు వాళ్ళు. చీరలు అయితే చాలానే ఉన్నాయి కానీ నాకు ఏది ఒక పట్టాన నచ్చట్లేదు. దూరం నుంచి చూస్తే ఏదైనా బాగుంది కానీ దగ్గరికి తీసుకొని చూస్తేనేమో మంచిగా అనిపిస్తలే. అండ్ ఇట్లా ఒంటి మీద వేసుకొని చూస్తే అసలుకే మంచిగా అనిపిస్తలే నాకు. అసలు నాకేం కావాలో నాకే తెలియట్లేదు. ఇప్పటి నుంచి ఒక కలర్ ఫిక్స్ అయ్యి పోవాలి అన్నట్టు అనిపించింది. యాక్చువల్లీ నేను చెప్పాలంటే ఇన్స్టాలో ఒకటి చూసిన అనమాట, gold and maroon colour saree. అది నాకు తెగ నచ్చేసింది. అది తీసుకుందాము, మెరూన్ కలర్ నాకు బాగానే సూట్ అవుతుంది. బాందిని డ్రెస్ ఉండే అనమాట నా దగ్గర, మంచిగా సూట్ అవుతుంది నాకు అది. సో అది తీసుకుందాం అనుకున్నా. ఇంకా కింద మనకు సెట్ అయ్యేటట్టు లేవు, పోతే పోనీ కొన్ని పైసలు ఎక్కువ పైన తీసుకుందుదా అని చెప్పి మా అక్క అయితే తీసుకొచ్చింది. ఇక్కడైతే ఇంకా చాలా ఉన్నాయి. అండ్ నేను ఆ పిక్ చూపించిన అనమాట, గోల్డ్ అండ్ మెరూన్ కలర్ది. ఇంకా ఆయన ఉన్నలేని గోల్డ్లు అన్నీ తీసుకొని వచ్చిండు పాపము, ఆ సేల్స్ మ్యాన్ ఆయన అన్నీ తీసుకొని వచ్చిండు. కానీ ఇట్లా వీడియోలో ఇప్పుడు చూస్తుంటే కూడా బాగా అనిపిస్తుంది కానీ లైవ్లో నాకు ఎందుకో మంచిగా అనిపించలేదు. ఒంటి మీద వేసుకొని చూస్తే ఏదో తెల్లగా వేసుకున్నట్టుంది. ఇవి రెండైతే వైట్ శారీ కట్టుకున్నట్టు అనిపించింది నాకు, అంతగా బాగా అనిపించలేదు. అండ్ మిగతా ఏమో మన రేంజ్ ఏమో అస్సలు కాదు. ఒకదాని దగ్గర ఒక చీర ట్యాగ్ చూస్తే మాత్రం 23K ఉండే అనమాట. వామ్మో, మన రేంజ్ ఇది కానే కాదు అనిపించింది. నేను 5,000లో కొందాం అనుకున్నా, ఇదేంది భగవంతుడా నాకేం దొరుకుతలేవు అని చెప్పి చిరాకు వచ్చేసింది. అండ్ మేమేమో లేట్గా పోయినాం. మా అత్త ఏమంటుందంటే నీకు మంచి చీరలు కావాలంటే పొద్దున్న షాప్ ఓపెన్ కాగానే రావాలి, అప్పుడు ఫ్రెష్ స్టాక్ ఉంటుంది, నీకు దొరుకుతుంది అనేసి అంటుంది. సరే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదాం అనేసి అన్నా, లేదు లేదు వచ్చినావు కదా ఏదో ఒకటి చూడు దొరుకుతుందిలే అంటుంది. ఇవి చూసిన అనమాట, ఇవి ఒక్కొక్కటి 18,000, 23,000, 24,000 ఇట్లున్నాయి. అమ్మో ఆ రేట్లు చూసి అదురుకున్నా నేనైతే, బెదురుకున్నా సారీ.
ఎందుకంటే అది మన రేంజ్ కానే కాదు. అండ్ ఒక్కరోజు కట్టుకునే చీరకి అంతగానం ఇన్వెస్ట్ చేయాలా అన్నట్టు అనిపించింది. అండ్ చూడండి, నేను ఫస్ట్ రేట్లే చూస్తున్నా అనమాట. తీసి వామ్మో ఇది మన రేంజ్ కాదు, ఇది మన రేంజ్ కాదు అని పక్కన పెట్టేస్తా ఉన్నా. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు ఒక్కటి ఉంటుంది లోపల, మనం కొనని దానికి అతని చేత అన్నీ చూపియాలా, అన్నీ చూపించుకోవాలా, నాకే ఎట్లనో అనిపిస్తుంది అనమాట. చూడబుద్ధి కాదు. మనది రేంజ్ కానప్పుడు కిందికి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని మా అక్కెంబడి పడ్డా. అరే నువ్వు చూడే, నీకు నచ్చితే చూద్దాము, ఫస్ట్ అయితే చూడు అని అంటుంది. అండ్ నాకు కూడా అసలు ఇంత కాస్ట్లీ చీరలు కూడా ఏది నచ్చట్లేదు. అదేందో నాకు అర్థమవుతలేదు. నా మైండ్లో నేను ఒకటి పెట్టేసుకున్నా, నేను డార్క్ ఉన్నా నాకు ఇది సూట్ కాదు అది సూట్ కాదు అని చెప్పి. మా అక్క అదే అంటుంది, నీ మైండ్లో నుంచి అది తీసేసేయి, నువ్వు ఓ అంత ఏం నల్లగా లేవు, చామంచాయ ఉన్నావు, మంచిగా సెట్ అయితే ఏమన్నా చూసి తీసుకో తీసుకో అని అంటా ఉంది. కానీ నాకే ఎందుకో అసలు ఏది నచ్చుతలే. ఇదేదో మంచిగా అనిపించింది, నేను కూర్చున్న దగ్గర నుంచి చూస్తే మంచిగా అనిపించింది, దగ్గరకు పోయి వేసుకొని చూసిన అనమాట. మళ్ళీ నార్మల్గానే ఉందిలే వద్దులే అన్నట్టు అనిపించింది. ఇది కూడా ఏం తక్కువ ఉందా, 18Kనో ఎంతో ఉండే అనమాట. సో అది కూడా అందుకే పెట్టేసిన. ఇక్కడ ఈ ఫ్లోర్లో మాత్రం అన్నీ కాస్ట్లీయే ఉన్నాయి. అంటే 10 అబవ్ మొత్తం ఇక్కడ ఉంటాయంట. కింద అయితే అదేంది 10 వరకు కింద ఉంటాయంట, 10 అబవ్ ఈ ఫ్లోర్లో ఉంటాయంట. సో ఇక్కడైతే చూస్తున్నా కానీ నాకు ఇంకా నచ్చుతలే, నడు సో వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని చెప్తున్నా. పాపం ఇతనైతే అన్నీ నేను చెప్పినట్టు గోల్డ్ కలర్ అన్నీ తీసుకొని వచ్చిండు. కానీ నేను ఇన్స్టాలో చూపించిన పిక్ అయితే లేకుండే, గోల్డ్ అండ్ మెరూన్ అనమాట నేను చూపించిన పిక్ అదైతే లేకుండే. ఈవెన్ అది ఉన్నా కానీ నేను కొనేదాన్నే కాదు, ఎందుకంటే అంత కాస్ట్ పెట్టాం కదా. అయితే నేను కింద చూపించి అడగగానే ఇవి అబవ్ 10K ఉంటాయండి, పైనకి వెళ్ళిపోండి మీరు అని చెప్పి చెప్పిండు అప్పుడు. సో అందుకే వచ్చినాం. కానీ ఇక్కడ కూడా ఏది నచ్చలే. ఇట్లాంటిదే కదా నేను ఫస్ట్ కింద చూసి ట్రైల్ వేసిన అని చెప్పేసి అంటుంది. అండ్ ఫైనల్లీ శారీ అయితే డిసైడ్ అయిపోయినాము. థర్డ్ ఫ్లోర్లో లెహంగాలు ఉంటాయి అని అంటే రితిషా కోసం పోయినాం యాక్చువల్లీ. కానీ చూస్తే నాకు ఈ లెహంగాలు తెగ నచ్చేసినాయి అనమాట. ఫస్ట్ ఇది ఒకటైతే ట్రయల్ చేసిన, వీడియోలో ఇట్లా కనిపిస్తుంది కానీ లైవ్లో చెప్తున్నా, ట్రస్ట్ మీ గైస్, నిజంగా చాలా అంటే చాలా మంచిగా అనిపించింది ఈ కలర్ ఒకటి. అండ్ నాకు లైవ్లో నేను మిర్రర్లో కూడా చూసుకున్నా కదా, మస్తు అనిపించింది. అవన్నీ స్టోన్స్ అనమాట. అండ్ ఇది ఇంకొక లెహంగా, ఇదైతే అవసరం ఉంది అసలు, ఎంత బాగుందో, మొత్తం ఫుల్ వర్క్. ఈ వర్క్ కొంచెం డీటెయిల్డ్గా ఉందన్నమాట. ఫస్ట్ చూసిన బ్లూ లెహంగా మీద అక్కడక్కడ అవి స్టోన్స్ అండ్ కొంచెం వర్క్ తక్కువ ఉంది. దీని మీద అయితే ఫుల్ వర్క్, అసలు ఎంత బాగుందో ఈ లెహంగా కూడా. నేను అదే అంటున్నా మా అక్కని, తీసుకోవాలా వద్దా, మళ్ళీ తీసుకో అంటున్నావు, బాగాలేదని ఎవరన్నా ఏమన్నా అనాలి నీ సంగతి చెప్తా అనేసి అంటున్నా. అంటే ఇప్పటి వరకు ఎవరు వేసుకోలే ఇట్లా లెహంగాలు. మా అక్క కూడా తన engagement saree వేసుకుందనమాట. సో ఫస్ట్ వేసుకో ఏం కాదు, తర్వాత చీర కట్టుకుందు అని చెప్తుంది మా అక్క. సో అందుకే ట్రయల్ అయితే వేస్తున్నా అనమాట. ఎందుకో ఈ ఫ్లోర్కి వచ్చేసరికి నా మైండ్ మొత్తం చేంజ్ అయిపోయి మస్తు హ్యాపీగా అనిపించింది. ఈ లెహంగాలు చూస్తుంటే ఎంత బాగున్నాయో అసలు, ఫుల్ డిజైన్. ఇక మా అత్త నా వీడియో తీస్తుంది చూడండి వెనకాల, మస్తుంది ఈ లెహంగా అయితే. ఇట్లా వీడియోలో ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ లైవ్లో అయితే భలే ఉండే అసలు. ఫుల్ వర్క్ అనమాట మంచిగా. అవన్నీ ఏమంటారు అవి స్టోన్స్. అండ్ ఇదేమో నెట్ చున్నీ అనమాట, జాలీ చున్నీ ఇచ్చిండు. చాలా అంటే చాలా బాగుండే, మస్తుంది. అండ్ ఈయన కట్టించి చూస్తుండు. ఇది అన్స్టిచ్డ్, అదే సెమీ స్టిచ్డ్ అంటారు కదా అది అనమాట. బ్లౌజ్ అయితే మనం కుట్టించుకోవాలి. అండ్ లెహంగా ఒక సైడ్ నుంచి కుట్టించుకోవాలంట. ఇందులో can can వేసేసే ఉంది ఆల్రెడీ. అయితే ఈయన ఇట్లా డ్రేప్ చేసి చూపిస్తుండ అనమాట. అండ్ మనకి బ్లౌజ్ కూడా ఇట్లా పెడుతున్నాడు, సో that మనకు ఒక ఐడియా వస్తుంది అని చెప్పేసి. నేను మిర్రర్లో చూసుకుంటున్నా కదా ఎదురుగా, నాకు నేనే అసలు ఎంత మంచిగా అనిపించిందో, చాలా మంచిగా అనిపించింది. వెంటనే తీసేసుకోవాలనుకు అనిపించింది. ఇదిను బ్లూ రెండిట్లకే ఏదో ఒకటి తీసుకుంటా అని చెప్పి పక్కన పెట్టించేసిన. నేను ట్రయల్ చేసింది ఇవి రెండే అనమాట, బ్లూది ఇది. అయితే మా తమ్ముని పిలిచి అడిగిన, ఏది బాగుందిరా చెప్పని చెప్పి. ఇక్కడ మిర్రర్లో కూడా నేను సెల్ఫీ వీడియో తీసుకుంటున్నా చూడండి. ఇంకా మా తమ్ముడు కింద ఉండే అనమాట ఫస్ట్ చీరలు చూసిన దగ్గరికి. ఇక మా తమ్ముడు వచ్చి డిసైడ్ చేసిండు, కాఫీ కలర్ లాగా ఉందక్క అది, వైన్ కలర్ అంట అది, సారీ, అది వద్దులే అక్క, నువ్వు నీకు ఇది తీసుకో అక్క, బ్లూలో అయితే నువ్వు మస్తున్నావు అని చెప్పేసి ఇంకా మా తమ్ముడు డిసైడ్ చేసిండు లాస్ట్కి ఇది. సో బ్లూ లెహంగా అయితే తీసేసుకున్నా. ఇంకా కింది ఫ్లోర్కి వచ్చినాం అనమాట. కింది ఫ్లోర్కి వచ్చేసి మా చీర ప్యాక్ చేసుకున్నాము, తీసుకున్న చీర. అండ్ ఇక్కడ బిల్ అయితే అయిపోతుంది. మా తమ్ముడు ఇక బిల్ కట్టేస్తుండనమాట. పబ్లిక్ అయితే చాలానే ఉండే. అండ్ మేము 5:30కో 6 గంటలకు షోరూంలోకి పోతే ఆల్మోస్ట్ 8:30 9 కావస్తుంది. ఇంకా మా తమ్ముడు అయితే ఫోన్పే చేసేస్తుండీడ. మనము ఎవరితోటైతే కొనిపించుకున్నామో వాళ్ళ కిందికి వచ్చి బిల్ చేయిస్తుండ్రు అనమాట. అండ్ ఒకటి అది కట్టంగానే ఇది ఒక బిల్ ఇచ్చిండ్రు. మన డ్రెస్ ఇక్కడ ఉంటుందంట ఇక్కడ. సో వీళ్ళకి బిల్ ఇచ్చి తీసుకోవడమే. అండ్ మోని పాప కూడా బాగానే కోఆపరేట్ చేసింది, అస్సలు ఏడవలేదు. ఎవరు ఎత్తుకున్నా మంచిగా పోయింది. జనరల్లీ ఎవరి దగ్గర పోదు కదా మన మోని పాప. ఇక్కడ సేల్స్ వాళ్ళు ఎత్తుకుంటే మంచిగా వాళ్ళ దగ్గర పోయిందనమాట. ఇది వచ్చేసి లెహెంగా కవర్లు వేసి ఇచ్చిండ్రు, అది జర పెద్దగా ఉంది కదా, సో అది కవర్లో పెట్టించిండ్రు అనమాట. శారీ అయితే అందులో అది బాక్స్లో పెట్టి బ్యాగ్లో పెట్టి ఇచ్చేసిండ్రు. ఒక బ్యాగ్ అడిగితే ఇచ్చిండ్రు లెహంగా కోసము, ఇంకోటి ఇమ్మంటే ఇయ్య అన్నారు. ఒక బ్యాగ్ అయితే ఇచ్చిర్రు, అది ఇచ్చుడే ఎక్కువ అన్నట్టు. ఇంకా తీసుకొని బయటికి పోదాం అనుకున్నాం. అప్పటికి ఆకలి అవుతుంది, ఇంటికాడ అన్నం కూడా వండి రాలేదనమాట. ఇంకా బయటకు వచ్చేసరికి చూడండి ఆ దోమలు ఫుల్గా ఇట్లా వస్తున్నాయి. అండ్ బయట ఈ శారీ నచ్చింది నాకు, ఇక్కడ పింక్ అండ్ గ్రీన్ ఉంది కదా, దీని ఎదురుగా షాపే, రెడ్డి బ్రదర్స్ ఎదురుగా షాపే, చాలా బాగుంది. ఇక్కడ రెడ్డి బ్రదర్స్ వాళ్ళు పిలవట్లే కానీ వేరే షాపులు అందరూ ఇక్కడ రండి ఇక్కడ రండి మా దగ్గర రండి డిస్కౌంట్ ఉంది అనేసి పిలుస్తున్నారు. అండ్ ఇక్కడ నుంచి మేము ఈడికి వచ్చినాం అనమాట దిల్సుఖ్ నగర్కి. శారీ మీదకి బ్యాంగిల్స్ తీసుకుందాం మ్యాచింగ్ అని చెప్పేసి మా అక్కకిను ఇంకా నాకు కూడా.
మా అక్క ఆల్రెడీ శారీ సెలెక్టెడ్, ఆమె సెలెక్ట్ చేసి పెట్టేసుకుంది ఏం కట్టుకోవాలి ఏంది అన్నట్టు. సో తనకి నాకు బ్యాంగిల్స్ తీసుకుందామని అయితే ఇక్కడ చూస్తున్నాము. ఇది కొనార్క్ థియేటర్ గల్లీ అనమాట. సో ఇక్కడికి వచ్చినాం అండ్ గప్చుప్ బండి దగ్గర పోయినాము. ఆకలి అవుతుందని కట్లెట్ చేసి పెట్టా అన్న అని చెప్పేసి ఇక్కడికి వచ్చి అయితే బ్యాంగిల్స్ చూస్తున్నాము. ఆయన జర ఓవర్గా మాట్లాడినట్టు అనిపించింది, అందుకే తీసుకోబుద్ధి కాలేదు. ఇక్కడికి వచ్చేసి అయితే కట్లెట్ తింటున్నాం అనమాట. ఫుల్ ఆకలి మీద ఉన్నాం మేమైతే. ఇంకా నేను ఒక దిక్కు కూర్చొని తింటున్నాం, మా వాళ్ళు ఒక దిక్కు కూర్చొని తింటున్నారు. ఇదన్నమాట మన షాపింగ్ వ్లాగ్. ఫైనల్లీ ఒక్క చీర ఒక లెహంగా అయితే తీసేసుకున్నా. ఫస్ట్ లెహంగా వేసుకుందాం engagement లో, తర్వాత మా అత్తమ్మ వాళ్ళు వచ్చి చీర పెడతారు కదా, అప్పుడు చీర కట్టుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. అండ్ ఇక్కడైతే పానీపూరి కూడా తిన్నాం, టేస్ట్ అయితే చాలానే బాగుంది. అండ్ మా రితిష థమ్స్అప్ కూడా తెచ్చుకుంది అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.